హాయ్ అండి, Suravaram lo maa swathakka ఛానల్కి స్వాగతం అండి. చూడండి, మీకు ఒకటి ఇప్పుడు చూపిస్తాను, మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి,
ఇప్పుడు మనకి ఇండియాలో the most trending art అనేది రెజిన్ ఆర్ట్. ఇలా మనకి మన మెమరీస్ అన్నీ ప్రిజర్వ్ చేసుకోవాలనుకుంటే కనుక ఇలా మనకి రోజ్ ప్రిజర్వేషన్ ఉంటుంది, బేబీ బర్త్ డీటెయిల్స్ ప్రిజర్వేషన్ ఉంటుంది. లేదు బీచ్ థీమ్లో మనకి ఏమన్నా కావాలంటే బీచ్ థీమ్ కూడా అవుతుంది. లైక్ ఇలా పూజా తాళి. అండ్ మనకి అవైలబుల్లో డాగ్ ట్యాగ్స్ కూడా ఉన్నాయి. And any preservation can be available. మనకి ఇంకా నేమ్ పెన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఎల్ఈడితో వస్తుంది ఇది. మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కస్టమైజ్డ్ థింగ్సే, అన్నీ హ్యాండ్మేడ్. అండ్ ఇప్పుడు మనకి రాఖీ సీజన్ కాబట్టి రెజిన్ నేమ్ రాఖీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఈ ఇది ఒక మోడల్ ఫోటో రాఖీ. డాగ్ ట్యాగ్ ఒకసారి చూడండి, ఇది బీచ్ థీమ్లో చేసింది, చిన్నపిల్లలది ఇది. బ్రాస్లైట్స్ కూడా కస్టమైజేషన్స్లో ఉన్నాయి. పాండా బ్రాస్లైట్ ఇది. ఇవన్నీ కూడా నేమ్ రాఖీస్. ఇంకా చైన్స్ కూడా మనకి డైసీ చైన్స్ ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కాబట్టి మనకి ఇవన్నీ కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. ఇంకా మనకి ఈ కలర్స్, ఈ ఏ కలర్ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. Anything can be customized. మీకు ఎవరికన్నా రెజిన్ ఆర్ట్ మీద ఇంట్రెస్ట్ ఉండి మీ మెమరీస్ని ప్రిజర్వ్ చేసుకోవాలనుకుంటే కనుక మేము కిందన వీడియో కిందన లింక్లో డిస్క్రిప్షన్లో ఇస్తాము. Kaladhara arts అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ని మీరు ఫాలో అయ్యి దానికి డిఎం చేస్తే మేము ప్రైస్ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాము. డోర్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. A P and all over India shipping charges extra. కాకపోతే షిప్పింగ్ మాత్రం మీకు డోర్ డెలివరీగా వస్తుంది.
Kaladhara arts చూడండి, ఇది రెజిన్ ఆర్ట్ వర్క్ చేయడం అండి. ఇది చూడండి, ఇది ఎలా తయారు చేస్తారు.
ఇది చాలా కేర్ఫుల్గా చేయాలండి వర్క్.
దేవు కనపడలేదు.
వైజాగ్లో ఉన్నాను.
హైదరాబాద్, వైజాగ్, తునినా?
నాకు అలాగే చెప్పింది, జాబ్ లొకేషన్ ఎక్కడో ఇచ్చాడు.
ఇప్పటిదాకా రెజిన్ ఆర్ట్ వర్క్ చూసారు కదండి. ఇందాకేసింది ఇప్పుడు అది కొద్దిసేపు ఆరనివ్వాలండి, డ్రై అవ్వాలి. అది డ్రై అయిన తర్వాత ఇంకా ఈ విధంగా వస్తుందండి. ఇది డ్రై అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది. దీంట్లో మనకు నచ్చిన ఫొటోస్ అవన్నీ పెట్టుకుని రాఖీలా తయారు చేస్తారండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ రెజిన్ ఆర్ట్ వర్క్ మీద నా డిస్క్రిప్షన్ కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, దానికి మీరు కాల్ చేసి మీరు ఆర్డర్లు ఇచ్చుకోవచ్చండి. ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా నొక్కండి, మర్చిపోవద్దు. Thank you అండి.